T V seventy two news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి ఫ్రీడమ్ పార్క్ నిర్మాణంలో అభివృద్ధి తక్కువ, అవినీతి ఎక్కువగా కనపడుతుందని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆరోపించారు. మంగళవారం సత్తుపల్లి పట్టణంలో ఉన్న తామర చెరువు కట్ట మీద నిర్మించిన ఫ్రీడమ్ పార్కును సంబంధిత అధికారులతో పరిశీలించారు. పనుల నాణ్యతను చూసి ముక్కున వేలేసుకున్నారు. సిమెంటుతో ఫుట్పాత్ నిర్మించాల్సిన కాంట్రాక్టర్ మట్టితో కట్టాడన్నది పరిశీలనలో బయటపడింది. పార్కు నిర్మాణంలో జరిగిన నాణ్యతా లోపాలను స్వయంగా పరిశీలించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్మించిన ఫ్రీడమ్ పార్కును పూర్తి చేయకుండా, కనీసం టైల్స్ వేసినప్పుడు సిమెంట్ కూడా వాడకుండా కేవలం మట్టి మీద టైల్స్ వేసిన సంఘటనలను స్వయంగా అధికారుల ముందు బయటపెట్టారు ఎమ్మెల్యే డాక్టర్ మట్టా దయానంద్. కేవలం డబ్బుల కోసం కాంట్రాక్టర్ నాసీరకం నిర్మాణం చేపట్టి ప్రభుత్వ డబ్బులను దోచుకున్నారని ఆరోపించారు. ఫ్రీడమ్ పార్కులో భారీ అవినీతి జరిగిందని విచారించి అవినీతిని బయటికి తీసేందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విజిలెన్స్ అధికారులతో దర్యాప్తు చేపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. కేవలం ఒక్క తామర చెరువు కట్టు మీద సుమారు మూడు కోట్ల కుంభకోణం జరిగిందని తెలిపారు. అత్యంత దారుణంగా కనీస నిబంధనలు పాటించకుండా కేవలం డబ్బుల కోసం పార్కు నిర్మించినట్లుగా బిల్లులు పాస్ చేసుకున్నారని ధ్వజమెత్తారు. పార్కు నిర్మాణంలో అవినీతి పరులను కాంగ్రెస్ ప్రభుత్వం ఉపేక్షించేది లేదని పూర్తి స్థాయిలో విచారణ చేపడతామన్నారు.
కనీసం సిమెంట్ అనేది ఎక్కడా లేదు.
ఇక లేదు లేరు, అన్ని లేపినాం కదా.
లేదు లేదు, మొత్తం ఆడ కూడా లేదు.
వద్దులే, ఇక ఇక అంతే, ఇక అన్ని అన్ని అంతే.
ఇక అన్ని లేపిన తర్వాత ఓన్లీ మట్టి మీద సిమెంట్ ఇది పోసారు అంతే.
ప్రసాద్ గారు మొత్తం మొత్తం చూసింది మొత్తం లేదు.
ఈ గుండు పోసారు, చిన్న మాలు పోయలే.
సైడ్ ఏమో అది వేసారు కొంచెం ఉండటానికి కదలకుండా.
అంతేనండి, మాలు పోయలేదండి.
Audio Jungle.